MS ninety nine టీవీకి స్వాగతం.
జీవితంలో విజయం పొందాలంటే లక్ష్యాలను నిర్దేశించుకోవాలని నగరి డీఎస్పీ ఎస్ఎండి అజీజ్ విద్యార్థులకు సూచించారు. సోమవారం నగర శివారులోని డాక్టర్ కెవి సుబ్బారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ విద్యార్థులకు నిర్వహించిన ఓరియంటేషన్ డే కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కార్యక్రమంలో డాక్టర్ కెవి సుబ్బారెడ్డి విద్యా సంస్థల అధినేత కెవి సుబ్బారెడ్డి, విద్యా సంస్థల సెక్రటరీ విజయలక్ష్మి, ప్రిన్సిపాల్ బివి రమణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ ఎస్ఎండి అజీజ్ మాట్లాడుతూ, రెండు వేల పది పద్నాలుగు విద్యా సంవత్సరంలో డాక్టర్ కెవి సుబ్బారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్లో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చదివానని, ఇప్పుడు అదే కళాశాలకు ముఖ్య అతిథిగా రావడం గర్వంగా ఉందన్నారు. అప్పట్లో తన తండ్రి నజీర్ అహ్మద్ బీటెక్ చదవడానికి తన కొడుకు ఉచిత సౌకర్యం కల్పించాలని కెవి సుబ్బారెడ్డిని కోరిన వెంటనే అంగీకరించారని చెప్పారు. అప్పుడు నాలుగేళ్ల ఆశ్రమం కల్పించిన కెవి సుబ్బారెడ్డి సార్కి ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని తెలిపారు. డాక్టర్ కెవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ, ఇంజనీరింగ్ కళాశాలలో జరుగుతున్న ఓరియంటేషన్ డేకు పూర్వపు విద్యార్థి ఎస్ఎండి అజీజ్ను డీఎస్పీ హోదాలో ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగిందన్నారు. ఒక వ్యక్తి ఇష్టపడి చదువుకుంటే ఎంత గొప్పవారు అవుతారని అనే దానికి పూర్వ విద్యార్థి ఎస్ఎండి అజీజ్ ఒక ఉదాహరణగా పేర్కొన్నారు. ఆయన అనుభవాలను కళాశాల విద్యార్థులతో పంచుకుంటే ఆదర్శంగా నిలుస్తారనే ఉద్దేశంతో ఆహ్వానించామన్నారు. బిజీ కార్యక్రమాలు ఉన్నప్పటికీ తమ ఆహ్వానం మేరకు డీఎస్పీ ముఖ్య అతిథిగా పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. కెవి సుబ్బారెడ్డి కళాశాలలో విద్యార్థులను మంచి పౌరులుగా తీర్చిదిద్ది వారి కుటుంబాలకు ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దుతామని తెలిపారు. అనంతరం ఎస్ఎండి అజీజ్ తల్లిదండ్రులు నజీర్ అహ్మద్, మదార్బీలతో కల్ పాటు ఆయనను శాలువాలతో డాక్టర్ కెవి సుబ్బారెడ్డి ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో బీటెక్ విద్యార్థులు, విద్యార్థినీలు, వారి తల్లిదండ్రులు, అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
ఒక ఫాదర్ వచ్చి ఒక పెద్ద మనిషిని అడిగితే, ఆ పెద్ద మనిషి, మీ పిల్లాడిని నేను చదివిస్తాను, మీ పిల్లాడు చదువుకొని మా కాలేజ్ పేరు, అదేవిధంగా తల్లిదండ్రులుగా మీ పేరు నిలబెడితే అంతకంటే సంతోషం నాకేముంటుంది అని చెప్పి ఆ రోజు ఆ ఆ విద్యార్థికి సీట్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఆ విద్యార్థి మనసులో ఏమనుకున్నాడంటే, నాకు సీట్ ఇచ్చిన ఈ పెద్ద మనుషులకి, అదేవిధంగా నా కోసం ఇంత తపన పడుతున్న మా పేరెంట్స్ కి తప్పకుండా నేను ఏదో ఒకటి చేయాలి, తప్పకుండా వాళ్ళ పేరు నిలబెట్టాలి అని ఆ విద్యార్థి ఆ రోజు అనుకున్న విద్యార్థి ఈ రోజు మీ ముందు నిలబడి మీకు స్పీచ్ ఇస్తున్నాడు. సుబ్బారెడ్డి సార్ గారు.
సార్ గారికి నేను నాకు చదువు ఇచ్చి ఉన్నప్పుడు ఉంటాను. సార్ నన్ను ఎ- ఎక్కడున్నా, ఎప్పుడు పిలిచినా కూడా నేను సార్ దగ్గరికి రావడానికి సిద్ధంగా ఉంటాను.
ఈరోజు కర్నూలు నగరంలో doctor K V Subbareddy Institute of Technology first year B Tech విద్యార్థులకు ఈరోజు ఓరియంటేషన్ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇందులో చాలా పెద్ద విశేషం ఏంటంటే, ఈ కాలేజీలో చదివినటువంటి పూర్వపు విద్యార్థి, ప్రస్తుతం నగరి డిఎస్పిగా ఉన్నటువంటి అజీజ్ అనే ముఖ్య అతిథిగా ఆహ్వానించారు. అంటే ఒక వ్యక్తి చదువుకుంటే ఎంత గొప్పవాడవుతాడు అని తెలియజేయాలి, పిల్లల్ని మోటివేట్ చేయాలనే ఉద్దేశంతో మేము ఆహ్వానించినప్పుడు, సోమవారం అనేది ఒక పోలీస్ అధికారికి ఎంతో బిజీగా ఉండే రోజు అయినప్పటికీ కూడా సంస్థ మీద మా మీద ఉన్నటువంటి ప్రేమతో, ముఖ్యంగా తర్వాత తరాలను మోటివేట్ చేయడం తనకు కూడా బాధ్యత కాబట్టి దానికి అంగీకరించి అంత దూరం నుంచి నగరి నుంచి ఇక్కడ దాకా విచ్చేయడం, ఈరోజు విద్యార్థులతో తన అనుభవాలను చెప్పుకోవడం, ఆ అనుభవాలన్నీ నిజానికి ఒక థ్రిల్లర్ సినిమా కంటే కూడా బ్రహ్మాండంగా విద్యార్థులను, పేరెంట్స్ను కూడా ఆశ్చర్యానికి, ఆనందానికి గురి చేయడం మాకు చాలా సంతోషదాయకం. కేవీ సుబ్బారెడ్డి కళాశాలలో ఒకటే మేము ఇచ్చే హామీ, విద్యార్థుల కలలను ఎప్పటికీ కూడా తుంచివేయము, వాళ్ళ రెక్కలను కత్తిరించము, వాళ్ళందరినీ కూడా మంచి పౌరులుగా, వాళ్ళ కుటుంబాలకు, వారికి సొంతానికి కూడా ఉపయోగపడే వ్యక్తులుగా తీర్చిదిద్దడం జరుగుతుంది. దానికి ప్రత్యక్షంగా ఒక ఉదాహరణ ఇక్కడ కనిపిస్తుంది. విదేశాల్లో ఇటీవల ఒక పేరెంట్ వచ్చి చెప్తున్నాడు, తన కుటుంబ సభ్యులు, తన బంధువులు, దగ్గరి బంధువులే దాదాపు తొమ్మిది మంది ఒక అమెరికాలోనే చాలా పెద్ద పెద్ద కంపెనీల్లో పనిచేస్తూ అనేక డాలర్లు మరి భారతదేశానికి పంపిస్తూ భారతదేశాన్ని కూడా డాలర్ల రూపంలో బలోపేతం చేస్తున్నటువంటి విద్యార్థులు ఈ కళాశాలకు చెందినవారు అని మేము గర్వంగా చెప్తున్నాము. అందుకే ఈరోజు మరింత మంది విద్యార్థులను మేము మోటివేట్ చేశామని చెప్పారు. ఈరోజు కాలేజ్ చాలా స్ట్రాంగ్ గా ఉంది. మరి మేము కూడా విద్యార్థులకు అనేక రకాలైనటువంటి అవకాశాలను ల్యాబుల రూపంలో రీసెర్చ్ ల్యాబులుగా ఏర్పాటు చేశాం. సో విద్యార్థులు ఎవరైనా సరే మా పైన నమ్మకం పెట్టుకొని మధ్యలో చదువు మానేయకుండా చదివితే చాలు, ఈ అటానమస్ కాలేజ్ కాబట్టి అనేక అవకాశాలు మేము కల్పించగలుగుతాం. యూనివర్సిటీ అయ్యేటువంటి శక్తి కూడా ఈ కాలేజీకి అన్ని విధాలుగా ఉంది. కాకపోతే ఇంకొన్నాళ్ల పాటు జేఎన్టీయూ పేరుతోనే సర్టిఫికేట్ ప్రదానం జరగడం వల్ల విదేశాల్లో విద్యార్థుల యొక్క వాల్యూ తగ్గకుండా ఉంటుంది అనే ఉద్దేశంతో మేము యూనివర్సిటీ స్టేటస్ తీసుకోలేదు. ఈరోజు అటానమస్ స్టేటస్లో మంచి స్టాఫ్ను కలిగి ఉన్నాం. ఆ విషయాన్ని ఇప్పుడే మన అజీజ్, డిఎస్పి అజీజ్ చాలా చక్కగా చెప్పడం జరిగింది. సో విద్యార్థులు, తల్లిదండ్రులందరూ కూడా సరైన బాటలో నడవాలని, కేవీ సుబ్బారెడ్డి కాలేజీకి మరి అజీజ్ లాగే మంచి పేరు ప్రతిష్టలు తేవాలని ఆకాంక్షిస్తున్నాను. సరే, ఈ రోజు ఓరియంటేషన్ డే, రేపటి నుంచి క్లాస్ వర్క్ బిగిన్ అవుతుంది. ఎవరు వృధా చేయకుండా నూరు పర్సెంట్ అటెండెన్స్ ను ఆ, కలిగి ఉండాలని, రెగ్యులర్ గా క్లాస్కి వచ్చి బాగా చదువుకోవాలని, వారందరినీ కూడా తీర్చిదిద్దడానికి ఈ సంస్థ సిద్ధంగా ఉందని తెలియజేస్తున్నాను. ఇప్పుడు అజీజ్ ను మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి.
అందరికీ నమస్కారం అండి. నేను సయ్యద్ మొహమ్మద్ అజీజ్, నేను నగరి డిఎస్పీ అండి. ఈరోజు కర్నూలులో డాక్టర్ కేవి సుబ్బారెడ్డి కాలేజ్లో orientation day for the freshers జరగడం జరిగింది. సో అందులో ముఖ్య అతిథిగా నన్ను ఆహ్వానించారు సార్ గారు. సో నేను ఈ కాలేజ్లో టూ థౌజండ్ టెన్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ దాకా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ బ్రాంచ్లో చదివాను. సో వెంటనే సార్ ఒక మాట చెప్పగానే నేను ఆ, ఇక్కడికి రావడం జరిగింది. సో నేను ఇక్కడికి ముందుగా వచ్చి ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరికీ చెప్పిన విషయాలు ఏంటంటే, వీళ్ళందరూ ఇప్పుడు ఒక కొత్త జర్నీని స్టార్ట్ చేయబోతున్నారు. సో ఈ జర్నీలో వీళ్ళు కొన్ని స్ట్రగుల్స్ ని ఎదుర్కొంటారు. సో ఆ స్ట్రగుల్స్ ని వాళ్ళు ఓవర్కమ్ చేసి సక్సెస్ వైపు వెళ్ళి ఇక్కడున్న ఫ్యాకల్టీ, ఇక్కడున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇక్కడున్న క్యాంపస్ లో ఉన్న బుక్స్, వీటన్నిటిని యూజ్ చేసుకొని ఒక మంచి మార్గంలో వెళ్ళాలని కోరుకుంటూ వాళ్ళకి నేను కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. అందులో మొట్టమొదటిగా ఏంటంటే డ్రగ్స్ కు అదేవిధంగా డ్రింకింగ్ కి వీటికి దూరంగా ఉండ ఉండాల్సిందిగా నేను వాళ్ళను ఒక వార్నింగ్ గా చెప్పాను. అదేవిధంగా ఈ ఏదైతే శక్తి టీమ్స్ మనకు తిరుగుతున్నాయో వాటిలో ముఖ్య గోల్ గా ఈవ్ టీజింగ్ అన్నది ఎలిమినేట్ చేయడం ఆ, కోసం ఈ ఈవ్ టీజింగ్ కి దూరంగా ఉండమని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్య సోషల్ మీడియాలో ఫ్రాడ్స్ కానీ స్కామ్స్ కానీ చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. అదేవిధంగా అమ్మాయిల ఫోటోలను మార్పు చేసి వేరే వేరే పలు రకాల వీడియోల్లో దాన్ని ప్రదర్శించడం జరుగుతుంది. సో కావున సోషల్ మీడియాకి దూరంగా ఉంటూ ఒక బాధ్యత గల ఆ, విద్యార్థిగా, బాధ్యత గల పౌరుడిగా ఆ, వాళ్ళ వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ ని ఆ, వాళ్ళు టేకప్ చేయాల్సిందిగా నేను స్టూడెంట్స్ ని కోరడం జరిగింది. అదేవిధంగా చివరగా పేరెంట్స్ ని వాళ్ళ పిల్లలకు స్వేచ్ఛ స్వేచ్ఛనిచ్చి వాళ్ళు ఏదైతే చేయాలనుకున్నారో, వాళ్ళ కెరీర్ లో ఏదైతే వాళ్ళు ఆ, పొందాలనుకున్నారో దానికి తోడ్పడుతూ, దానికి సహాయం ఆ, కలిగిస్తూ వాళ్ళని ప్రోత్సహించడం ప్రోత్సహించమని చెప్ చెప్పడం జరిగింది. సో నాకు ఈ కార్యక్రమానికి రావడం ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో నేను ఇక్కడ అటెండ్ కావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా నాకు ఈ మంచి అవకాశం ఇచ్చిన డాక్టర్ కెవి సుబ్బారెడ్డి గారికి, అదేవిధంగా నాకు చదువునిచ్చిన ఇక్కడున్న ఫ్యాకల్టీ అందరికీ, అదేవిధంగా కేవి సుబ్బారెడ్డి గారికి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. సో ఈ అవకాశం ఇచ్చిన నాకు ఆ, ఆ, చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ నేను ఈ ప్రసంగాన్ని ముగిస్తున్నాను. Thank you.